Rameshwara క్షేత్రం గురించి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాము. రామేశ్వర లింగము చాలా గొప్ప శివలింగము. మహాబల సంపన్నుడైన రావణాసురుని సంహారం అంత తేలికైనది కాదు. దీనిని పరమ మంగళప్రదుడైన శంకరుని అనుగ్రహం కావాలి. ఈశ్వర, లంక పట్టణమునందు ప్రవేశించి రావణుడే 10 తలల నా కంటపడిన ధర్మము తప్పనంత సంయమనంతో కూడిన బుద్ధి నాయందు ప్రచోదనమై యుద్ధం జరుగుగాక అని శ్రీరాముడు శంకరుడిని ప్రార్థించాడు. రాముడు ఎన్నడూ ధర్మము తప్పలేదు. శ్రీరాముడు శంభులింగమును ఆరాధన చేశాడు. ఒక శివలింగమును పెట్టి దానిని ఆరాధన చేసి లేచి దాని ముందు నాట్యం చేశాడట. అనగా రామచంద్రమూర్తికి ఎన్ని విద్యలు వచ్చో అన్ని విద్యలతో శంకరుడు ప్రీతి చెందేటట్లు ప్రవర్తించాడు. తనకు ఏ విభూతి ఉంటే ఆ విభూతితో ఈశ్వర ప్రసాదం కొరకు వినియోగించాడు. ఈశ్వర, నేను నీ భక్తుడిని, దీనుడిని. ఎప్పుడైనా నా నుండి కోపం బయటకు రావచ్చు. బాహ్యమునందు గొప్ప బల పరాక్రమములు గల రావణాసురుని నేను నిగ్రహించాలి. మీరు శివుడు, మంగళప్రదులు, నన్ను ఆశీర్వదించాలి, జయమును ఇవ్వాలి. కాబట్టి శంకరా, నన్ను అనుగ్రహించండి అన్నాడు. అనేసరికి శంకరుడు ప్రత్యక్షమై శ్రీరాముని చేత పూజలు అందుకున్నాడు. నేను తిరోహితుడనై ఉంటాను, అందరికీ నేను కనపడను, కనపడకుండా ఉంటాను అని శంకరుడు అన్నాడు. కనపడకుండా ఉన్నాడు కాబట్టి రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠించబడి రామచంద్రమూర్తి చేత పూజలందుకున్న శంకరుడు సముద్రమునకు ఈవలి ఒడ్డున సాక్షాత్కరించాడు అని మీరు ఒక నమస్కారం చేసి ద్వీపంలోకి వెడితే అక్కడ రామేశ్వర క్షేత్రంలో ఉన్న శివలింగం సీతమ్మ తల్లి చేతులతో పోగు చేయబడిన మట్టితో ఏర్పడిన శివలింగం దర్శనం అవుతుంది. కూడా రాక్షస సంహారమునందు ప్రధాన పాత్ర పోషించాడు. హనుమ చేతితో కూడా ఒక శివలింగం ప్రతిష్ఠ అవ్వాలి అని విశ్వనాథుడు భావించి ఉంటాడు. అందుచేతనే కించిత్ ఆలస్యమైతే ముహూర్తం అయిపోతుందని సీతమ్మ ప్రతిష్ఠించాలి, తన సంకల్ప ముహూర్తమై హనుమ ప్రతిష్ఠించాలి. అందుకని ఈశ్వర సంకల్పముగా సీతమ్మ తల్లి అక్కడ ఇసుకను ప్రోగు చేస్తే అది శివలింగం అయ్యింది. ఇప్పుడు దానిని రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేశాడు. దానిని రామనాథ లింగము అని పేరు. రెండవది హనుమ తీసుకువచ్చిన లింగము. అది కాశీ నుండి తేబడింది కాబట్టి దానిని విశ్వనాథ లింగము అని పిలుస్తారు. ఆ బావులలో ఉండే నీటి యందు ఓషధి శక్తులు ఉంటాయి. ఆ బావుల నీటితో స్నానం చేయాలి. రామేశ్వరంలో మనం సముద్ర స్నానం చేస్తాము. రామేశ్వర దర్శనం అద్భుతమైన దర్శనం. రామేశ్వర లింగం దగ్గరకు వెళ్ళి కాశీపట్టణంలో ఉన్న గంగను తీసుకువెళ్ళి ఆ రామేశ్వర లింగమును గంగాధారలతో అభిషేకిస్తే అలా అభిషేకం చేసిన వాడు కైలాసంను చేరుకుంటాడు. గంగా అనగా జ్ఞానము. కాశీ గంగతో అభిషేకం చేయడం వల్ల ఉన్నది ఒక్కటే పరమార్థం అన్న ఎరుక లోపల బాగా నిలబడాలి. ఇది నిలబడడం రామేశ్వర దర్శనం. అది చేసిన వాడు సంసార సముద్రమును దాటి ఈశ్వరుని పొందుతాడు. కాబట్టి అటువంటి స్థితిని పొందడానికి పరమయోగ్యమైన క్షేత్రము రామేశ్వర క్షేత్రము.
ఇక్కడ ఒక విషయం మనం గుర్తు పెట్టుకోవాలి. కాశీ వెడతానని సంకల్పం చేసి వెళ్ళకపోతే ఆర్తి పొందితే కాశీ వెళ్ళిన పుణ్యం ఇవ్వబడుతుంది. కానీ రామేశ్వరం వెడతానని సంకల్పం చేసి వెళ్ళకపోతే మహాపాపమును ఖాతాలో వేస్తారు. కాబట్టి రామేశ్వరం వెళదాం అనుకున్నాను అని అనకూడదు. ఈశ్వరుడు నన్ను రామేశ్వరం తీసుకు వెళ్ళాలని ప్రార్థిస్తున్నాను అని అనాలి. ఆ బాధ్యతను ఆయన మీదే పెట్టేయాలి. అప్పుడు ఆయన మమ్మల్ని రామేశ్వరం తీసుకువెళ్తాడు. ఓం నమః శివాయ.